So ఇక్కడ ఏమంటున్నాడంటే సత్యదేవుడు. That is why King David has surrendered his complete life to God. అన్నీ ఉంటే మనం ఆగుతామా? మనిషి యొక్క తత్వం మనం చూద్దాం. అన్నీ ఉంటే పక్కన వాళ్ళని పలకరించటానికి కూడా వాళ్ళతో నాకేం పని అనుకునేటువంటి స్వభావం మనిషికి ఉంటుంది. కానీ అన్నీ ఉన్నటువంటి దావీదు మాత్రం దేవుణ్ణి విడిచిపెట్టలేదు. అందుకే అంటున్నాడు, God, you are the God of truth. అంటే దేవుడిలో దావీదు ఎంత సత్యాన్ని చూసి ఉంటాడు దేవుని బిడ్డలారా. David is certifying God as God of truth. Satyadeva అంటున్నాడంటే దేవునిలోని సమస్త సత్యమును దావీదు చూశాడు కాబట్టి. ఇప్పుడు you are my best friend అని ఒకళ్ళని ఎందుకు అంటాం? ఆ ఫ్రెండ్లో ఎంత బెస్ట్ చూడకపోతే అంటాం. ఇక్కడ దావీదు సత్యదేవ అన్నాడంటే దేవునిలో ఆ గొప్ప సత్యాన్ని చూశాడు కాబట్టి. అండ్ సత్యము అంటే ట్రూత్, అంటే దేవుడిలో సమస్తము చూశాడు. అంటే దావీదు దేవుని దగ్గర నుంచి న్యాయబద్ధముగా సమస్తమును పొందుకుంటున్నాడు కాబట్టి దావీదు దేవుణ్ణి దేవా you are the God of truth అంటూ ఇక్కడ అంటున్నాడు. He demanded, that's why is demanding all services from God. నాకు సమస్తమును చేయగల సమర్థుడు కాబట్టి నేను నిన్ను ఆశ్రయిస్తున్నా. You are a God of truth. ఒక అష్యూరెన్స్ ఉంటుంది దావీదుకి ఎప్పుడు కూడా, నాకు ఏ సమస్య వచ్చినా నేను బాధపడాల్సిన పని లేదు, నాకు దేవుడు ఉన్నాడు. ఈ అభయం ఎంతమందికి ఉంటుంది? బహుశా బాగా విశ్వాసులుగా ఉన్నటువంటి వారికి ఆ నమ్మకం ఒకటి ఉండొచ్చు, నేను ఒక క్రిస్టియన్ని, I trust God అని చెప్పి. దేవుణ్ణి నమ్మితే చాలు.